Hello guys, welcome back to our channel. నా ఫ్రంట్ హుక్స్ పట్టి కాజా.
Lining blouse basic cutting and back neck stitching చూసారు కదా. ఈ వీడియోలో ఫ్రంట్ నెక్ స్టిచ్చింగ్, హుక్స్ పట్టి కాజాపట్టి ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఎలా డివైడ్ చేసుకోవాలి, ఫ్రంట్ నెక్ బ్యాక్ నెక్ ఎలా జాయిన్ చేసుకోవాలి అనేది డీటెయిల్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తే స్కిప్ చేయకుండా చూసేయండి.
Hello guys, welcome back to our channel. నా ఛానల్లో blouse classes and fashion designing classes ఉన్నాయి.
ఇవి part one video already upload చేసి ఆ వీడియో ఎవరైనా చూడకపోతే చూడండి. ఇది పార్ట్ టూ వీడియో.
ఫ్రంట్ హుక్స్ పట్టి కాజా పట్టి ఎలా స్టిచ్ చేయాలన్నది, అలానే blouse ఎలా జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఎలా జాయిన్ చేసుకోవాలన్నది అయితే ఉంటుంది.
ఆ వీడియో చూసిన తర్వాత ఈ వీడియో చూడండి, మీకు అర్థమవుతుంది.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి.
ఇప్పటికే చాలా లాగ్ అయింది కదా, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చలో. లెఫ్ట్ సైడ్ కాజా పట్టి ఉంటుంది, రైట్ సైడ్ ఉక్స్ పట్టి అయితే ఉంటుంది. మనం బ్లౌజ్లో టూ పార్ట్స్లో ఉక్స్ పట్టీకి తక్కువ ఫ్యాబ్రిక్ తీసుకుంటాము, కాజా పట్టీకి ఎక్స్ట్రా ఎక్కువ ఫ్యాబ్రిక్ అయితే తీసుకుంటాము. ఉక్స్ పట్టి అయితే స్టిచ్ చేసుకుందాం. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ అంటే పైన హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు, కింద ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ, పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ ఉండేటట్టు తీసుకొని ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు అయితే స్టార్టింగ్లో కొంచెం ఫోల్డ్ చేసి అయితే స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయాలి. ఇదిగోండి ఇలా స్టార్టింగ్లో ఎండింగ్లో కూడా కొంచెం ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. మీకు అర్థం అవ్వకపోతే గాయస్ వీడియోని స్లోగా పెట్టుకొని చూడండి, మీకు డెఫినెట్గా అయితే అర్థమవుతుంది. ఈ క్లాస్ మీకు అర్థం అవ్వాలి అంటే ముందు క్లాస్ కూడా చూడండి. నేను ఇంకొక డబల్ ఫోల్డ్ అయితే వేసి డబల్ స్టిచ్ అయితే వేస్తున్నా. మొత్తం క్లాసెస్ అన్నీ చూడండి. క్లాస్ నైన్ కదా, క్లాస్ ఎయిట్ వరకు జరిగిన క్లాసెస్ అన్నీ చూసి ఈ క్లాస్కి రండి, అప్పుడు మీకు అర్థమవుతాయి. ఇదిగోండి ఇలా ఓపెన్ చేస్తే ఇలా అయితే ఉంటుంది. ఇలా ఓపెన్ చేసి ఇప్పుడు మొత్తం లైనింగ్ ఫ్యాబ్రిక్ మొత్తం మొత్తం కిందకు వచ్చేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ కిందకు వచ్చేటట్టు అయితే ఇలా డబల్ ఫోల్డ్ పెట్టేయాలి. అర్థమవుతుంది కదా. నీట్గా అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా డబల్ ఫోల్డ్ అయితే చేసుకోవాలి. ఉక్స్ పట్టి చాలా ఈజీగా అయిపోతుంది గైస్. కాజా పట్టి కొంచెం కొంచెం టైం టేకన్, కా ఉక్స్ పట్టి చాలా ఫాస్ట్గా అయితే అయిపోతుంది. ఇలా స్ట్రైట్గా ఒక స్టిచ్ వేసుకోవాలి. స్టార్టింగ్లో రఫ్ చేసుకోవడం మర్చిపోకండి, ఎండింగ్లో కూడా రఫ్ చేసేయాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ మెయిన్ ఫ్యాబ్రిక్ దగ్గరికి లైనింగ్ ఫ్యాబ్రిక్ కనిపించకూడదు గైస్. అప్పుడు ఇదిగో చూసారు కదా, ఎక్కడ లైనింగ్ కనిపించట్లే. చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంటుంది ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల. మీకు ఇంకా ఈ మెథడ్ టఫ్ అనిపిస్తే చెప్పండి, వేరే మెథడ్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఉక్స్ పట్టి అయిపోయింది, ఇప్పుడు కాజా పట్టి అయితే స్టిచ్ చేద్దాము. ఇదిగోండి కాజా పట్టి కోసం లైనింగ్ ఎంత తీసుకున్నామో మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా అంత తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ పైన రావాలి, మెయిన్ ఫ్యాబ్రిక్ కింద లైనింగ్ ఫ్యాబ్రిక్ ఉండాలి, దాని మీద blouse ఉండాలి. ఇదిగోండి ఇలా రైట్ సైడ్ పెట్టి స్టార్టింగ్లో కొంచెం ఫోల్డ్ చేస్తాము, ఎండింగ్లో కొంచెం ఫోల్డ్ చేస్తాము. ఇదిగోండి ఇలా ఇలా వీడియోలో చూపిస్తున్నట్టయితే స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి. నీట్గా చూసుకొని అయితే వేసుకోవాలి guys. Main fabric, lining fabric, blouse main fabric అన్నీ కరెక్ట్గా అయితే వచ్చేటట్టు స్టిచ్ వేసుకోవాలి. మరొకసారి చూడండి, రివర్స్ చేసి చూడండి అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా అన్నది చూసుకొని ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇదిగోండి ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు అడుగున ఉన్న దానిని ఇలా తీసేయండి, బయటకు తీసి. ఇదిగోండి ఇలా ఇలా బయటకు తీసేయండి. చాలామంది ఉక్స్ పట్టి ఫ్రంట్ డిజైన్ షేప్ అవుట్ అవుతుంది అని కంప్లైంట్ చేస్తారు కదా, అలా షేప్ అవుట్ అవ్వకుండా ఎలా స్టిచ్ చేయాలన్నది అయితే మీకు చూపిస్తాను. జస్ట్ ఇలా డబుల్ ఫోల్డ్ పెట్టి స్టిచ్ మాత్రమే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేటట్టు అయితే వేయాలి. చాలామంది షేప్ అవుట్ అవుతుంది అని చెప్పే వాళ్ళు ఎలా స్టిచ్ చేస్తారంటే మొత్తాన్ని ఇదిగోండి ఇలా డబల్ ఫోల్డ్ మొత్తాన్ని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేటట్టు అయితే ఇదిగోండి ఇలా ఒక సింగిల్ ఫోల్డ్, ఈ డబల్ ఫోల్డ్ మొత్తం పైన ఇదిగోండి లైనింగ్ కనిపించేటట్టు అయితే స్టిచ్ చేస్తారు. అలా చేయడం రాంగ్. అలా చేయడం వలన డిజైన్ షేప్ అవుట్ అయితే అవుతుంది. ఫస్ట్ ఒక సింగిల్ ఫోల్డ్ పెట్టి ఇంకొక డబల్ ఫోల్డ్ పెట్టింది ఏంటి, జస్ట్ స్టిచ్ మాత్రమే మెయిన్ ఫ్యాబ్రిక్ మీద రావాలి. రిమైనింగ్ ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, అది మొత్తం బయట సైడ్కే ఉండాలి. అప్పుడు మనం పెట్టిన ఫ్రంట్ డిజైన్ ఎప్పటికీ షేప్ అవుట్ అయితే అవ్వదు. ఇది ఒక ఇంపార్టెంట్ టిప్ గాయస్, ఇది తెలుసుకోవాల్సిన టిప్. ఇదిగోండి ఇలా జస్ట్ చిన్న ఫోల్డ్, తర్వాత ఇంకొక పెద్ద ఫోల్డ్ ఇచ్చి మెయిన్ ఫ్యాబ్రిక్ మీద సింగిల్ స్టిచ్ వచ్చేటట్టు అయితే వేసుకోవాలి. ఫస్ట్ ఇక్కడ నేను పెద్ద కుట్టు అయితే పెట్టి స్ట్రైట్గా ఒక స్టిచ్ చేస్తా, తర్వాత కాజాలు కాజాలు పెట్టుకున్న తర్వాత కుట్టు అయితే తీసేస్తా. ఇది ఒక చిన్న టిప్ అనమాట బిగినర్స్కి. ఇదిగోండి రెండు చేతులతో మెయిన్ ఫ్యాబ్రిక్ని లైనింగ్ ఫ్యాబ్రిక్ని అడ్జస్ట్ చేసుకుంటూ అయితే పెద్ద కుట్టు పెట్టి ఒక స్టిచ్ అయితే వేసేయండి డైరెక్ట్గా. ఇలా వేసిన తర్వాత ఇప్పుడు దీన్ని ఎలా డి డివైడ్ చేసుకోవాలి ఈక్వల్గా అన్నది అయితే చూపిస్తాను మీకు. మనం ఎన్ని ఫైవ్ హుక్స్లు అయితే వేసుకుంటాం కదా, కింద ఒక హుక్స్, లాస్ట్ ఒక హుక్స్, ఫస్ట్ ఒక హుక్స్. దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసి మిడిల్ ఒక హుక్స్ వస్తుంది. మిడిల్ ఒక హుక్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు దీన్ని ఈక్వల్గా ఇలా ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఈక్వల్గా అయితే వస్తాయి అన్నమాట. ఆ రెండింటి మధ్యలో ఒక డాట్, ఈ రెండింటి మధ్యలో ఇంకొక డాట్. ఇప్పుడు ఐదు వచ్చేసినాయి కదా, ఈక్వల్గా ఉన్నాయా లేదా అన్నది చూసుకుందాము. ఇంకొక మెథడ్ ఏంటి, టేప్తో డైరెక్ట్గా అయితే చేసుకోవాలి. ఎయిట్ అనుకోండి, ఇప్పుడు ఫైవ్ని ఎలా డివైడ్ చేసుకోవాలి, వన్ దగ్గర నుంచి టూకి ఒకటి, టూ దగ్గర నుంచి ఫోర్కి ఒకటి, ఫోర్ దగ్గర నుంచి సిక్స్కి ఒకటి, సిక్స్ దగ్గర నుంచి ఎయిట్కి ఒకటి, ఇలా టూ టూ ఇంచెస్కి గ్యాప్ అయితే వచ్చేసి ఇలా మార్క్ చేసుకోవాలి. ఈ టూ మెథడ్స్ మీకు ఏది ఏది ఈజీ అనిపిస్తే అది ఫాలో అయిపోండి. ఎలా స్టిచ్ చేసుకోవాలన్నది అయితే చూద్దాం. ఇప్పుడు స్టార్టింగ్లో కొంచెం రఫ్ చేసి ఉక్స్ కాజా పట్టి అయితే స్టార్ట్ చేయాలి, కాజా స్టిచ్ చేయడం అయితే స్టార్ట్ చేయాలి. కొంచెం ఒక స్టి కొంచెం స్టిచ్ వేసిన తర్వాత ఉక్స్ పట్టే గ్యాప్ వదిలేసి ఇదిగోండి మళ్ళీ రివర్స్ చేసి జస్ట్ అలా అలా స్టిచ్ అయితే వేయాలి. ఇదిగోండి ఇలా ఇలా రెండు అన్ని కాజాలు మొత్తం ఇట్లానే వే వేసుకోవాలి.
వీడియో చాలా లెంత్ అవుతుంది అని నేను వీడియో ఫాస్ట్ మోడ్లో అయితే పెట్టా. ఈ వీడియో ఈ కాజా వేసుకోవడంలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, ఇంకొంచెం డీటెయిల్గా చెప్పడానికి అయితే ట్రై చేస్తా. కాజాలు మొత్తం స్టిచ్ చేయడం అయిపోయిన తర్వాత ఆడికి ఆపేయకుండా దాన్ని కంటిన్యూ చేయాలి. ఇదిగోండి ఇక్కడ చాలామంది ఆపేస్తారు కదా, నీట్ ఫినిషింగ్ రాదనమాట. మనకు నీట్ ఫినిషింగ్ రావాలి అంటే ఈ స్టిచ్ని ఇలానే కంటిన్యూ చేసి బాక్స్ మొత్తంని అయితే స్టిచ్ చేసేయాలి, కాజా పట్టి మొత్తంని. ఇదిగోండి ఇలా మనం ఇప్పుడు చిన్న కుట్టులోనే ఉంటుంది గాయస్, అర్థమవుతుంది కదా. జస్ట్ ఊరికే స్ట్రైట్ లైన్ ఒక్కటే పెద్ద కుట్టుతో వేసుకుంటాము. కాజా స్టార్ట్ చేసేటప్పటికి చిన్న కుట్టు అయితే పెట్టేసుకుంటాము. ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు చాలా టైం టేకెన్ గాయస్. చూసారు కదా, కాజా పట్టి స్టిచ్ చేయడం కూడా అయిపోయింది. ఎంత నీట్ ఫినిషింగ్ ఉందో. ఇదిగోండి మనం పెట్టిన డిజైన్ ఏదైతే ఉందో అది షేప్ అవుట్ అవ్వదు అనమాట ఇలా కాజా పట్టి ఇలా స్టిచ్ చేయడం వల్ల. చూసారు కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి స్టిచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు ఎక్కడ షేప్ అవుట్ అవ్వాలి, చాలా నీట్ ఫినిషింగ్ అయితే ఉంది. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో వెనక సైడ్ ఉంటుంది కదా, ఏంటి బ్యాక్ సైడ్ ఇక్కడ కింద ఎలా ఫోల్డ్ చేసి స్టిచ్ చేయాలన్నది అయితే మీకు చూపిస్తా ఇప్పుడు. ఇదిగోండి guys, front part back part ఎలా జాయిన్ చేసుకోవాలన్నది అయితే చూపిస్తా. ఉక్స్ పట్టి కాజా పట్టి ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు అయితే ప్లేస్ చేయాలి. షోల్డర్స్ ఆర్మ్ హోల్ ఈక్వల్గా ఉండేటట్టు చూసుకొని రెండు రైట్ సైడ్లు లోపల సైడ్కి ఉండాలి, రైట్ సైడ్ లోపలికి రైట్ సైడ్ లోపలికి ఉండాలి. ఇదిగోండి ఇలా రాంగ్ సైడ్ పైన సైడ్కి ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే షోల్డర్స్ ఈక్వల్గా పట్టుకోవాలి గాయస్. నెక్స్ట్ దగ్గర ఒకటి పైకి ఒకటి కిందకి ఒకటి బయటకు వచ్చేటట్టు ఒకటి లోపలికి వెళ్ళినట్టు కాకుండా కరెక్ట్గా పట్టుకొని అయితే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు అయితే స్టిచ్ వేయండి. ఇలా టూ స్టిచ్చెస్ అయితే వేసేయండి. ఇలా వేసి ఓపెన్ చేసి లోపల సైడ్ ఎక్స్ట్రా ఉంటుంది కదా గైస్, ఇప్పుడు మనం స్టిచ్ చేసిన తర్వాత ఆ ఎక్స్ట్రా ఉన్న ఫ్యాబ్రిక్ని ఇదిగోండి దీన్ని వెనక సైడ్ కనేయాలి. వెనక సైడ్ కానీ ఒక స్టిచ్ అయితే వేయండి. ఈ టిప్ ఎవరు చెప్పరు, ఇది ప్రో టిప్ అనమాట. చాలా టిప్స్ అయితే నేను అక్కడక్కడ చెప్తూ అయితే వీడియో ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటా. టిప్స్ ఫాలో అవ్వద్దు అంటే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఇదిగోండి గైస్, అటు సైడ్ కూడా సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. మనం ఇటు సైడ్ ఎలా అయితే స్టిచ్ చేసుకున్నామో సేమ్ అలానే స్టిచ్ చేసుకోవాలి. మీకు అర్థమయ్యేటట్టు ఇదిగోండి అర్థమయ్యేటట్టు అయితే చూ చూపించిన కదా. ఇప్పుడు వెనక సైడ్ లెంత్ ఎలా మా ఎలా ఎలా మెజర్ చేసుకోవాలంటే ఫ్రంట్ సైడ్ స్టిచ్ చేసిన ఫ్యాబ్రిక్ ఉంది కదా, పా ఫ్రంట్ పార్ట్ తీసుకొచ్చి బ్యాక్ పార్ట్ మీద పెట్టి ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు ఎంత ఉందో అన్నది అయితే చూసుకొని డ్రా చేసుకోవాలి. మీకు అర్థం అవ్వకపోతే టేప్ తీసుకోండి గైస్. టేప్ తీసుకొని ఫ్రంట్ పార్ట్ ఎంత లెంత్ ఉందో, ఎంత లెంత్ ఉంది, లెవెన్ ఉందా ట్వెల్వ్ ఉందా, ట్వెల్వ్ ఉంటే బ్యాక్ పార్ట్ కూడా ట్వెల్వ్ వచ్చేటట్టు. ఒకవేళ మీకు అది అర్థం అవ్వకపోతే డైరెక్ట్ ఫ్రంట్ పార్ట్ తెచ్చి బ్యాక్ పార్ట్ మీద పెట్టి రెండు ఆర్మ్ హోల్స్ ఈక్వల్గా ఉండేటట్టు పట్టుకొని ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు నేను ఎలా అయితే డ్రా చేశానో సేమ్ అలా డ్రా చేసేయండి. నెక్స్ట్ ఏంటి అంటే ఇదిగోండి ఒక స్ట్రైట్ పీస్ని తీసుకొని దానికి ఒక సైడ్ డబల్ ఫోల్డ్ పెట్టి అయితే స్టిచ్ వేయండి. నెక్స్ట్ ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు అయితే స్ట్రైట్గా స్టిచ్ వేసేయాలి. మనం ఇంతకుముందు డ్రా చేసుకున్నాం కదా, అదే చాక్ పీస్ మీద అయితే పెట్టేసి ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టయితే స్ట్రైట్ స్టిచ్ వేసేయాలి. ఇలా స్ట్రైట్గా అయితే ఒక స్టిచ్ వేసేయండి. ఇప్పుడు లోపల సైడ్ ఉన్న ఎక్స్ట్రా ఫ్యాబ్రిక్ మొత్తాన్ని అయితే తీసేయండి. ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి లైనింగ్ మీద లోపల సైడ్ ఎక్స్ట్రా ఉంది కదా, అది మొత్తం లైనింగ్ సైడే రావాలి. ఇప్పుడు మనం వేసిన స్టిచ్ కూడా లైనింగ్ మీదనే రావాలి. మీకు అర్థమవుతుంది కదా, మనం వేసిన స్టిచ్ లైనింగ్ మీదనే రావాలి. ఇలా స్ట్రైట్గా లైనింగ్ మీద వచ్చిన తర్వాత మీరు మీరు హెమ్మింగ్ చేసుకుంటా అంటే అట్లానే వదిలేసేయండి. పెద్ద కుట్టు పెట్టి ఒక స్ట్రైట్గా ఒక స్టిచ్ వేయండి. లేదు మేము హెమ్మింగ్ చెయ్యము అని అంటే చిన్న కుట్టులోనే పెట్టేసి స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయండి గాయస్. ఇదిగోండి ఇలా ఇలా మొత్తం అయితే వేసేసుకోండి గాయస్. ఇదిగోండి స్ట్రైట్గా ఒక స్టిచ్ అయితే వేసేయాలి. ఎలా అంటే బయట మెయిన్ ఫ్యాబ్రిక్ సైడ్కి లైనింగ్ కనిపించొద్దు. ఇదిగోండి ఇలా నీట్ ఫినిషింగ్ అయితే వస్తుంది అనమాట మనం ఇలా స్టిచ్ చేసుకోవడం వల్ల, సపరేట్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకోవడం వల్ల. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి అంటే బ్యాక్ డాట్స్ ఎలా పెట్టుకోవాలన్నది అయితే మీకు చూపిస్తాను టూ మెథడ్స్లో. రెండు ఇలా హాఫ్కి ఫోల్డ్ చేయండి. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసి గైస్ హాఫ్కి ఫోల్డ్ చేయడం కన్నా ఇలా ఫోర్ ఫోల్డ్స్ అయితే వేసుకొని ఈక్వల్గా అయితే డివైడ్ చేసుకోవచ్చు. ఇంకొక మెథడ్ చెప్పాలి అంటే ఇలా షోల్డర్కి మిడిల్ బ్యాక్ బ్యాక్ పార్ట్లో షోల్డర్కి మిడిల్ మిడిల్ ఇలా ఫోల్డ్ చేయండి. మీరు బిగినర్స్ అయితే ఈ టిప్పే ఫాలో అయిపోండి. షోల్డర్కి మిడిల్లో రావాలి డాట్స్ ఎప్పుడు. షోల్డర్కి మిడిల్లో డాట్స్ వచ్చేటట్టు అయితే చూసుకొని షోల్డర్ డాట్స్ లెంత్ నేను ఇక్కడ త్రీ పెట్టిన, మీరు త్రీ పాయింట్ ఫైవ్ ఫోర్ వరకు కూడా పెట్టుకోవచ్చు. అంటే మన blouse లెంత్ని బట్టి ఎక్కువ లెంత్ ఉంటే ఎక్కువ డాట్ లెంత్ ఎక్కువ పెట్టుకోవచ్చు. ఇదిగోండి ఇలా వీడియోలో చూపించినట్టు అయితే ఇంకొక అటు సైడ్ డాట్ కూడా సేమ్ ఇలానే అయితే వేసుకోవాలి. సేమ్ ఈక్వల్గా ఉందా లేదా అనేది అయితే చూసుకోండి గైస్. టూ డాట్స్ వేసిన తర్వాత ఫైనల్ అవుట్పుట్ అయితే ఇలా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ జాయినింగ్ అయిపోయింది, ఉక్స్ పట్టి కాజా పట్టి అయిపోయింది, డాట్స్ ఎలా వేసుకోవడం కూడా అయిపోయింది. వీడియోలో ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి గైస్. blouse మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా అయితే ఉంది.
ఈ క్లాస్లో క్లాస్ నైన్ కదా, ఉక్స్ పట్టి కాజా పట్టి అయిపోయింది. నెక్స్ట్ నెక్స్ట్ క్లాస్లో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అన్నది అయితే చూద్దాము. ఈ వీడియో చాలామందికి యూజ్ అవుతుంది. ఈ వీడియో యూజ్ ఉన్న వాళ్ళకి షేర్ దొరికే వరకు అయితే షేర్ చేయండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేసుకోవడం అస్సలు మర్చిపోకండి గైస్. అలానే నా ఛానల్లో ఫ్యాషన్ డిజైనింగ్ క్లాసెస్ ఉంటాయి, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి షేర్ చేయండి. స్టార్టింగ్ నుంచి బిగినర్స్కి కూడా అర్థమయ్యేటట్టు అయితే ఉంటాయి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి గాయస్. మరొక మంచి వీడియో అయితే మళ్ళీ కలుద్దాం. Stay healthy and be happy besties.
ఈ వీడియోని స్కిప్ చేయకుండా అయితే చూసేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసేయండి. ఈ వీడియో ఇంతే guys. Stay healthy and be happy bestie.